నమస్తే, నేను Nalini. Welcome to story board. 14 ఏళ్లు ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన పార్టీ, 10 ఏళ్ల పాటు తెలంగాణలో అధికారం చలాయించిన పార్టీ ఇప్పుడు వరుస ఓటమిలతో ఇబ్బందుల్లో పడింది. కష్టకాలంలో నేతలు కూడా జారిపోతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తగిలిన దెబ్బ నుంచి కోలుకోకపోగా పార్లమెంట్ ఎన్నికల్లో మరొక గట్టి దెబ్బ తగలడం బీఆర్ఎస్ పార్టీని కుంగదీస్తోంది. ఒకవైపు జాతీయ పార్టీలతో వైరం, మరొక వైపు బీజేపీ రాజకీయ వ్యూహాలు గులాబీ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో బీఆర్ఎస్ ను kcr ఎలా నిలబెడతారో అనేది చూడాల్సి ఉంది. ఇదే వాటి స్టోరీ బోర్డ్. బీఆర్ఎస్ కు మొన్నటి దాకా తెలంగాణలో తిరుగులేదు. కానీ కొన్ని నెలల క్రితమే బండ్లు ఓడలైపోయాయి, ఓడలు బండ్లైపోయాయి. అసెంబ్లీ ఎన్నికలు సరే, మరి పార్లమెంట్ ఎన్నికల్లోనూ కోలుకోలేదు. దీంతో నేతలు జారిపోతూనే ఉన్నారు. ఇప్పుడు పార్టీ చెదిరిపోకుండా చూసుకోవడం kcr కు పెద్ద టాస్క్ గా మారింది.
ఒక్కడిగా పార్టీని ప్రారంభించారని kcr చెబుతారు. ఆ పార్టీనే 14 ఏళ్ల పాటు తెలంగాణ ఉద్యమం నడిపి 6 దశాబ్దాల కల సాకారం చేసుకుంది. తెలంగాణ సాధించాక వరుసగా 2 విడతలు అధికారంలో కూడా ఉంది. కానీ కొన్ని నెలల ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికలు బీఆర్ఎస్కు షాక్ ఇచ్చాయి. జాతీయ స్థాయికి ఎదగాలని వ్యూహాలు రచిస్తున్న సమయంలో రాష్ట్రంలో అధికారం పోయింది. పోనీ పార్లమెంట్ ఎన్నికల్లో పుంజుకుందామనుకుంటే అక్కడ మరీ గులాబీ పార్టీ జీరో అయిపోయింది. వరుస ఓటములు పార్టీ నేతల్ని డీలా పడేశాయి. క్యాడర్లో ఆత్మస్థైర్యం దెబ్బతింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చూడగానే కొందరు నేతలు వలసబాట పట్టారు. మరికొందరు పార్లమెంట్ ఎన్నికలపై దింపుడు కళ్లెం ఆశతో ఉన్నారు. ఇప్పుడు పార్లమెంట్లో జీరో కావడంతో మిగతా నేతలు కూడా గోడ దూకేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పలువురు నేతలు ఇతర పార్టీలతో సంప్రదింపులు జరుపుతున్నారనే చర్చ నడుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల సమయంలోనే ఎంపీ టికెట్లు కూడా వద్దనుకుని నేతలు ఇతర పార్టీలోకి వెళ్లడం గులాబీ శ్రేణులకు ఇంకా మింగుడు పడ్డం లేదు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
కొందరు నేతలైతే kcr ను నమ్మించి మరీ గోడ దూకేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో నేతలు కట్టు దాటకుండా కాపాడుకోవడం పెద్ద సవాలే అనడంలో సందేహం లేదు. నేతల గోడ దూకుళ్లు ఆపే ఉద్దేశంతోనే kcr పార్లమెంట్ ఎన్నికల సమయంలో బస్సు యాత్ర చేశారు. యాత్ర సక్సెస్ అయిందని కూడా గులాబీ నేతలు చెప్పుకున్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికలపై ఆ యాత్ర ప్రభావం లేకపోవడం నేతల్ని నిరాశపరిచింది. ఓవైపు కాంగ్రెస్, బీజేపీ దూకుడు మీదున్న తరుణంలో బీఆర్ఎస్లో ఉంటే రాజకీయంగా మనుగడ కష్టమే అని భావిస్తున్న నేతలు ఏదో సాకుతో ఇతర పార్టీల్లోకి జంపైపోవాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్నాళ్లు తెలంగాణలో ఆ పార్టీ తప్ప మరో పార్టీ లేదన్న పరిస్థితి ఉందని గులాబీ నేతలు అనుకున్నారు. కానీ పవర్ పోగానే రియాలిటీ ఏంటో అందరికీ తెలిసొస్తోంది. చేదు వాస్తవాలు ఎవరికీ జీర్ణం కావడం లేదు.
గెలుపోటములు సహజం. మళ్లీ ప్రజల్లోకి వెళ్లి పనిచేసి అధికారం సాధించాలనే పట్టుదలతో ఉండాల్సిన నేతలు జావగారిపోయి ఇతర పార్టీల్లో చేరికలకు పాకులాడటం బీఆర్ఎస్ దైన్యానికి అద్దం పడుతోంది. ఇప్పుడు నేతలకు ఎలా ధైర్యం చెప్పాలో కూడా కేసీఆర్కు అర్థం కాని స్థితి. ఆయన మాటలు వినడానికి నేతలు సిద్ధంగా ఉన్నారా అనేది పెద్ద ప్రశ్న. గులాబీ పార్టీ టికెట్ ఇస్తే చాలు అని ఒకప్పుడు పడిగాపులు కాసిన నేతలే పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ వద్దే వద్దని చెప్పడం పెద్ద విచిత్రం. చాలా పార్టీలు అధికారంలో ఉండి ప్రతిపక్షంలోకొచ్చాయి. కానీ ఇలా టికెట్ వద్దని చెప్పిన సీన్లు మాత్రం అరుదు. బీఆర్ఎస్కు క్యాడర్ బలం ఉందని అగ్రనేతలు గతంలో పదే పదే చెప్పేవారు. ఇప్పుడు టికెట్లు వద్దన్న నేతలు కూడా గతంలో అదే డైలాగ్ చెప్పారు. కానీ ఇప్పుడు క్యాడర్ ఉన్నప్పుడు ఎన్నికల బరిలో దిగకూడదని ఎందుకు అనుకున్నారనే విషయం తేలాలి. దీనికి సదరు నేతలు చెబుతున్న కారణాలు కూడా బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్ కష్టమే అనే వాదన బలపరిచేలా ఉన్నాయి. బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడగానే పార్టీ పేరు మార్పే కొంపముంచిందని క్యాడర్ గగ్గోలు పెట్టింది. ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిందో అప్పుడే తెలంగాణతో పేగుబంధం తెగిపోయిందనే కామెంట్లొచ్చాయి. జనం కూడా బీఆర్ఎస్తో డిస్కనెక్ట్ అయ్యారని నివేదికలొచ్చాయి. తర్వాత కేసీఆర్ ధైర్యం చెప్పినా నేతలు మాత్రం మానసికంగా కుంగుబాటు నుంచి కోలుకోలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా జోరుగా ప్రచారం చేయకపోవడానికి ఇదే కారణమనే చర్చ జరుగుతోంది. అగ్రనేతలు ప్రచారానికి వచ్చినప్పుడు తప్ప మిగతా సమయాల్లో బీఆర్ఎస్ నేతలు పెద్దగా క్యాంపెయిన్ జోలికి పోలేదు. ఎలాగో గెలిచేది లేదు, ఉన్న డబ్బులు పోగొట్టుకోవడం ఎందుకని కొందరు అభ్యర్థులు అనుచరులతో పంచుకున్న అభిప్రాయాలు కూడా పార్టీకి చేటు చేశాయనడంలో సందేహం లేదు. ఏ పార్టీకైనా కష్టాలొస్తాయి. కానీ కష్టాలు రాగానే ఇలా కాడి కింద పారేసే నేతలు ఎక్కువైపోతే అగ్రనేతలు మాత్రం ఏం చేస్తారనేది చూడాలి. 10 ఏళ్లు అధికారం అనుభవించారు. ఎన్నికల్లో ఓడిపోగానే ఎవరిదారి వారు చూసుకుంటున్నారు. ఇలాంటి వారిలో కేటీఆర్ సన్నిహితులు, కేసీఆర్ సన్నిహితులు కూడా ఉన్నారు. కారెవరూ వలసలకు అనర్హం అన్నట్టుంది పరిస్థితి. ఏ పార్టీకైనా గెలుపోటములు సహజం. ఓడిన పార్టీ నుంచి గెలిచిన పార్టీకి వలసలు సహజమే. కానీ మరీ ఈ స్థాయిలో వలసలు మాత్రం కాస్త విడ్డూరమే. దీనికి తోడు వరుస ఓటములతో బీఆర్ఎస్ కుదేలైపోతోంది. బీఆర్ఎస్కు మొదట్నుంచి క్యాడర్ లేదు. అదే ఇప్పుడు మైనస్ అయిందనే వాదన వినిపిస్తోంది. ఏ పార్టీకైనా సంస్థాగత బలం చాలా ముఖ్యం. కానీ బీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి ఉద్యమాన్నే నమ్ముకుంది. తెలంగాణ సాధన వరకు బీఆర్ఎస్ పట్ల జనం ఆకర్షితులయ్యారు. కానీ ఒక్కసారి తెలంగాణ వచ్చేసి అధికారం దక్కాక ఇక బీఆర్ఎస్ లక్ష్యం పూర్తయింది కదా అనే యాంగిల్ తెరపైకొచ్చింది. అధికారం వచ్చాక బంగారు తెలంగాణ లక్ష్యమని కేసీఆర్ ప్రకటించినా దానికి నిర్మాణాత్మక రూపం ఇచ్చి జనంలోకి తీసుకెళ్లడంలో ఫెయిల్ అయ్యారు. దీంతో అప్పట్నుంచి బీఆర్ఎస్కు లక్ష్యం, సిద్ధాంతం లేకుండా పోయాయి. ఓ రకంగా చెప్పాలంటే చుక్కాని లేని నావలా తయారైంది బీఆర్ఎస్ పరిస్థితి. క్షేత్రస్థాయిలో సొంత బలం పెంచుకోవడంపై దృష్టి పెడితే బీఆర్ఎస్ పరిస్థితి ఇప్పుడు మరోలా ఉండేది. కానీ పార్టీలో మొదట్నుంచి ఉన్నవారిని కనిపెట్టుకుని ఉండాలనే శ్రద్ధ కూడా చూపలేదు. దీంతో పార్టీని వీడలేక ఉన్న కొద్దిమందే మిగిలారు. మిగతా వారంతా వలస వచ్చిన నేతలే.
చివరకు సొంత నేతలు లేక కేబినెట్ కూడా వలస నేతలతోనే నిండిన దుస్థితి. ఇలా అధికారంలో ఉన్నప్పుడే వలస నేతల బలమే సొంత బలం అనుకున్న బీఆర్ఎస్కు ఇప్పుడు అసలు సిసలు షాక్లు తగులుతున్నాయి. ఇప్పటికైనా తమది వాపే కాని బలుపు కాదని గ్రహించి తప్పులు దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. వలస నేతలకు పార్టీలు మారడం సహజమే. కానీ అలాంటి వలస నేతల్ని నమ్ముకుని రాజకీయం చేద్దామనుకోవడమే బీఆర్ఎస్ చేసిన పెద్ద తప్పు. 10 ఏళ్లు పదవులు అనుభవించారు కదా, ఇప్పుడు పార్టీలు ఎలా మారతారని బీఆర్ఎస్ అడగొచ్చు. కానీ బీఆర్ఎస్లోకి రాకముందు కూడా వారు వేరే పార్టీలో పదవులు అనుభవించిన వారే. అప్పుడు మారలేదా అనే ప్రశ్న వెంటనే దూసుకొస్తుంది. దీనికి సమాధానం చెప్పడం అంత సులువు కాదు. పార్టీ ఫిరాయింపులకు రాజకీయ పునరేకీకరణ అని కొత్త అర్థం చెప్పిన బీఆర్ఎస్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని నేతల వలసల్ని ఫిరాయింపులు అంటుందని ప్రత్యర్థులు అప్పుడే గేలి చేస్తున్నారు. నేతల స్థాయికి మించి పదవులివ్వడం, అందుకోసం పార్టీని నమ్ముకున్న వారిని పక్కన పెట్టడం ఇప్పుడు పుట్టిముంచుతోంది. అధికారం ఉన్నప్పుడు అహంకరించిన kcr అంతా నా ఇష్టం అన్నట్టుగా వ్యవహరించారు. ఇప్పుడు అదును చూసి నేతలు కూడా అంతా మా ఇష్టం అంటున్నారు. ఇప్పుడు వెళ్లేవారిని ఆపలేక తన మాటకు విలువ లేకుండా పోతోందనే అక్కసుతో kcr రగిలిపోతున్నారు. కానీ అధికారంలో ఉన్నప్పుడు తన వారెవరో పరాయి వారెవరో అనే సోయి లేకుండా వ్యవహరిస్తే ఇలాగే ఉంటుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుందనే వాదన కూడా వినిపిస్తోంది.
బీఆర్ఎస్ తన రాజకీయ ప్రస్థానంలో చాలా సంక్షోభాలు చూసింది. గతంలో పార్టీ పనైపోయిందనుకున్నప్పుడు మళ్లీ పుంజుకుంది. కానీ అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. ఈ కష్టకాలంలో పార్టీని కాపాడుకోవడం అంత తేలిక కాదనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
బీఆర్ఎస్ ఉద్యమకాలం నుంచి చాలా సంక్షోభాలు చూసింది. ఓ దశలో పార్టీ అంతర్ధానం తప్పదనే స్థితి నుంచి కూడా పునరుజ్జీవం పొందింది. కానీ ఇప్పుడు అధికారం లేదు, నేతలు ఆగమన్నా ఆగడం లేదు. బీఆర్ఎస్ నుంచి వలసలు అదేదో ఉద్యమంలా నడుస్తున్నాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ జీరో అయిపోవడంతో అవి మరింత పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వీటికి ఎలా అడ్డుకట్ట వేయాలో అని అగ్రనేతలు బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు. అలా అధికారం పోయిందో లేదో ఇలా కండువాలు మార్చేస్తున్నారు నేతలు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ బీఆర్ఎస్కు దూరం జరుగుతున్నారు. నిజానికి బీఆర్ఎస్కు సంక్షోభాలు కొత్త కాదు. ఉద్యమ సమయంలోనే చాలామంది నేతలు పార్టీని వీడారు. వైఎస్ ఆపరేషన్ ఆకర్షితో పార్టీ అంతర్ధానమైపోతుందనే ప్రచారం జరిగింది. కానీ అలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి కూడా kcr పార్టీని గట్టెక్కించారు. అప్పట్లో ఉద్యమ వేడి, kcr సమర్థతతో పార్టీకి పునరుజ్జీవం వచ్చింది. కానీ ఇప్పుడు సంక్షోభం వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. kcr గతంలో సరికొత్త వ్యూహాలతో పార్టీని బలోపేతం చేసేవారు. ఇప్పుడు వ్యూహాలు కూడా వికటిస్తున్న పరిస్థితి. అసలు వ్యూహరచనకు కూడా పరిస్థితులు సహకరించడం లేదు. పార్టీలో ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఏ నేత ఎప్పుడు కండువా మారుస్తారో తెలియడం లేదు. దీనికి తోడు రాష్ట్రంలో కాంగ్రెస్, కేంద్రంలో బీజేపీ నుంచి ఉధృతమవుతున్న రాజకీయ విమర్శల్ని తట్టుకోవడం కష్టంగా ఉంది.
విమర్శలకు ధీటుగా జవాబిచ్చేవారే కరువయ్యారు. ఇప్పుడు kcr ఒంటరి పోరాటం చేయాల్సి ఉన్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఆ పని చేయగలరా అనేది చూడాల్సి ఉంది. 2000వ సంవత్సరంలో ఏర్పడ్డ బీఆర్ఎస్ 2009 ఎన్నికల్లో 10 సీట్లు మాత్రమే గెలుచుకుంది. 2009 ఎన్నికల్లో మహాకూటమిలో భాగస్వామిగా 45 ఎమ్మెల్యే, 9 ఎంపీ స్థానాల్లో బీఆర్ఎస్ పోటీ చేసింది. కేవలం 10 ఎమ్మెల్యే, 2 ఎంపీ సీట్లే గెలుచుకుంది. అయినా సరే ఇప్పుడున్నంత సంక్షోభం అప్పుడు లేదు. 2014లో ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు తర్వాత గెలిచినప్పుడు కూడా 63 సీట్లే వచ్చాయి. అప్పుడు కూడా 5 ఏళ్లు సర్కారు ఉంటుందా అనే అనుమానాలొచ్చాయి. కానీ ఇతర పార్టీల నుంచి నేతల్ని చేర్చుకుని బలపడింది. 2018 ఎన్నికల్లో ఏకంగా 88 సీట్లు గెలిచి ఏకపక్ష విజయం సాధించింది. ఇప్పుడు మొన్నటి ఎన్నికల్లోనూ బీఆర్ఎస్కు 39 సీట్లొచ్చాయి. నిజానికి ఇది మరీ తక్కువ నంబరేం కాదు. గౌరవప్రదమైన సీట్లతో ప్రతిపక్షంగా బాధ్యతలు నెరవేర్చడానికి ఇబ్బంది లేదు. కానీ బీఆర్ఎస్ నేతల ఆలోచన మరోలా ఉంది. తెలంగాణలో 2 జాతీయ పార్టీలు ఊపు మీదున్నాయి. ఈ రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరులో పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అడ్రస్ లేకుండా పోయింది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఇకపై ఏ ఎన్నికలొచ్చినా ఇంతేనని నేతలు ఫిక్స్ అయిపోతున్నారు. ఇక్కడ ఎంత కష్టపడ్డా ఫలితం దక్కదని భావిస్తున్నారు. అందుకే వలసలకు జై కొడుతున్నారు. ఉద్యమ పార్టీగా మొదలైన బీఆర్ఎస్ ఫక్తు రాజకీయ పార్టీగా మారిందని గతంలో kcr ఓ సందర్భంలో అన్నారు. ఆయన మాటలు నిజం చేస్తూ ఆ పార్టీ నేతలు ఊసరవెల్లుల్లా రంగులు మార్చేస్తున్నారు. ఉద్యమకారుల్ని పక్కనబెట్టి వలస నేతలకు అందలం ఎక్కించినందుకు బీఆర్ఎస్ ఫలితం అనుభవిస్తోందనే వాదన కూడా ఉంది. ఇక పదవులు కూడా పేరుకేనని, అధికారం అంతా kcr, కేటీఆర్ దగ్గరే ఉండేదని నేతలు గుర్తు చేసుకుంటున్నారు. 10 ఏళ్లు పవరుంది కాబట్టి భరించాం, ఇంకా భరించాలా అనే యాంగిల్ కూడా కనిపిస్తోంది. బీఆర్ఎస్ స్వయంకృతాలే ఇప్పుడు పుట్టి ముంచుతున్నాయనే వాదన వినిపిస్తోంది. ఉద్యమ సమయంలో చెప్పిన మాటలకు, అధికారం వచ్చాక చేసిన చేతలకు పొంతన లేకపోవడం కొంప ముంచిందనే అభిప్రాయం ఉంది. అధికారం ఉన్నప్పుడు బీఆర్ఎస్కు అన్నీ కలిసొచ్చాయి. కొన్ని తప్పులు చేసినా పెద్దగా నష్టం జరగలేదు. దీంతో బీఆర్ఎస్ అగ్రనేతలకు అహంకారం పెరిగిపోయిందనే వాదన వినిపించింది. ఆ వాదనే మరింత బలపడి జనంలోకి వెళ్లి అధికారం పోగొట్టింది. ఉద్యమంలో బీఆర్ఎస్కు తెలంగాణ సమాజం అండగా నిలబడింది. కానీ అధికారం రాగానే ఆ పార్టీ ఈ విషయం కన్వీనియంట్గా మర్చిపోయింది. పైగా పదే పదే తెలంగాణ తెచ్చింది మేమే అనడం, కేసీఆర్ను తెలంగాణ జాతిపితగా పిలవడం కూడా జనానికి ముఖం మొత్తింది. ఉద్యమం అందరూ చేస్తే పదవులు ఓ కుటుంబమే అనుభవిస్తోందన్న కోపం బీఆర్ఎస్కు మైనస్ అయింది. అధికారం కోల్పోయాక కూడా నేతలు అహంకారం తగ్గించుకోకపోవడం మరో పెద్ద తప్పు. విపక్షంలోకొచ్చాక ఫలితాలపై ఆత్మావలోకనం చేసుకోవాల్సింది పోయి కాంగ్రెస్ సర్కార్ కూలిపోతుందంటూ బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలు జనంలో ఆ పార్టీని చులకన చేశాయి.
వీరికి ఇంకా అహంకారం తగ్గలేదనే భావనతో ఉన్న జనం ఇప్పుడు బీఆర్ఎస్ దుస్థితి చూసి సానుభూతి కూడా చూపించడం లేదనే వాదన వినిపిస్తోంది. ఇవన్నీ స్వయంకృతాలేనని, దీనికి ఎవర్నో నిందించి ప్రయోజనం లేదనే అభిప్రాయాలున్నాయి. బీఆర్ఎస్ పవర్ పోయి కొన్ని నెలలే అయింది. ఇంకా 4.5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉండాలి. అప్పటి వరకు ఉండేదెవరు, పోయేదెవరు అనేది తేలాల్సి ఉంది. లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు కూడా తేడా కొట్టడంతో ఊహించని వలసలు కొనసాగుతాయనే వాదన ఉండనే ఉంది. మరి ఇలాంటి పరిణామాలకు అడ్డుకట్ట వేసేలా kcr ఎలాంటి ఎత్తుగడతో వస్తారనేది కీలకం. ఇక్కడ ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఊహించని నష్టం జరుగుతుంది. జరిగిందేదో జరిగిపోయింది. ఇకనైనా తప్పులు దిద్దుకోవచ్చు. ఇప్పట్నుంచైనా మార్పును ఆహ్వానించొచ్చు. పోయిన నేతల్ని తిట్టుకుంటూ కూర్చుంటే ఫలితం లేదు. నమ్మించి గొంతు కోశారని మొత్తుకుంటే ఉపయోగం లేదు. పైగా పార్టీలో ఉన్న నేతలు తమను పట్టించుకోకుండా ఇంకా పోయిన వారి గురించి ఆలోచిస్తున్నారని అపార్థం చేసుకునే అవకాశాలున్నాయి. ఈ విషయంలో బీఆర్ఎస్ వెంటనే జాగ్రత్త పడాలి. లేకపోతే ఈ ట్రెండ్ మరింత కాలం కొనసాగే ప్రమాదం లేకపోలేదు. మొదట బీఆర్ఎస్ అధినాయకత్వం తన వైఖరి మార్చుకోవాలి. చేసిన తప్పులపై నిజాయితీగా సమీక్ష చేసుకోవాలి. పొరపాట్లు దిద్దుకుంటామని క్యాడర్కు భరోసా ఇవ్వాలి. మార్పుకు సిద్ధంగా ఉన్నామనే నమ్మకాన్ని జనంలో కలిగించాలి. అప్పుడే పునరుజ్జీవం సాధ్యమవుతుంది. అంతేకాని ఆత్మవిశ్వాసం పేరుతో అతివిశ్వాసం, అహంకారం ప్రదర్శిస్తే జనంలో వ్యతిరేకత కొనసాగే అవకాశాలున్నాయి. ఈ విషయంలో బీఆర్ఎస్ వెంటనే జాగ్రత్త పడాలి. జనం తమను ఎందుకు తిరస్కరించారో త్వరగా తెలుసుకోవాలి. ఆ తర్వాత జనం ఏం కోరుకుంటున్నారో గ్రహించి అందుకు తగ్గట్టుగా పార్టీని నడిపే విధానం మార్చాలి. మళ్లీ ఉద్యమకారుల్ని దగ్గరకు తీసుకోవాలి. గెలుపు కోసం కాకుండా ఉద్యమ నిబద్ధత ఉన్నవారినే అందలం ఎక్కిస్తామని బలంగా చెప్పగలగాలి. చెప్పడం కాదు, చేసి చూపించాలి. అప్పుడే జనం నమ్ముతారు. క్యాడర్ యాక్టివ్ అవుతారు. కొత్తగా నేతలు కూడా తయారవుతారు. పార్టీ నెరేటివ్ మారకుండా ఏదో అద్భుతాలు ఆశించడం అత్యాశే అవుతుంది. గ్రౌండ్ నుంచి పై వరకు పార్టీలో మార్పులొస్తేనే మంచి భవిష్యత్తుంటుందని గుర్తించాలి. జనంతో కనెక్షన్ పెట్టుకుని తెలంగాణ సాధించిన బీఆర్ఎస్ ఆ కనెక్షనే తెంచుకుని పవర్ కోల్పోయింది. ఇప్పుడు మళ్లీ జనంతో కనెక్ట్ కావడం తక్షణ అవసరం. ఇది మన పార్టీ అని మరోసారి తెలంగాణ ప్రజలు అనుకునేలా చేయగలగాలి.
బీఆర్ఎస్ తెలంగాణలో అధికారంలో లేదు. ఏ జాతీయ పార్టీతోనూ పొత్తులోనూ లేదు. జాతీయ స్థాయిలో ఏ కూటమి బీఆర్ఎస్ ను దగ్గరకు రానిచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు kcr ఒంటరి పోరాటం చేసి పార్టీని నిలబెట్టాలి. ఇదెంతవరకు సాధ్యమనేది తేలాల్సిన విషయం.
బీఆర్ఎస్ మొదట్నుంచి ఎదురుదాడినే నమ్ముకుంది. ఆ అస్త్రంతోనే ఇన్నాళ్లు నడిచింది. కానీ ప్రత్యర్థుల దాడిని సమర్థవంతంగా అడ్డుకోవడం ఎలాగో మాత్రం బీఆర్ఎస్ నేతలకు పెద్దగా అనుభవం లేకుండా పోయింది. దీంతో అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎదురుదాడినే నమ్ముకుని బొక్కబోర్లా పడింది. విపక్షంలో ఉన్నప్పుడు ఎదురుదాడి చేయొచ్చు, కానీ అధికారంలో ఉన్నప్పుడు ఎదురుదాడి చేస్తే అది నెగిటివ్ అవుతుంది. పనిచేయాల్సిన అధికార పార్టీ విపక్షాల్ని తిడుతూ కూర్చుంటే జనం హర్షించరు. ఎంత తెలంగాణ తెచ్చిన పార్టీ అయినా అన్నీ మాకే తెలుసని అహంకరించడం, విపక్ష నేతల్ని పూచిక పుల్లల్లా తీసిపారేయడం మానుకోవాలి. ఈ విషయంపై బీఆర్ఎస్ క్యాడర్లోనూ అసంతృప్తి ఉంది. ఈ ఎదురుదాడి అస్త్రమే బిడిసికొట్టి వరుస ఓటములకు కారణమవుతోందనే చర్చ జరుగుతోంది. దీనికి తోడు తెలంగాణలో బీఆర్ఎస్ స్థానాన్ని భర్తీ చేసే దిశగా బీజేపీ పావులు కదుపుతోంది.
టార్గెట్ 2028 అంటూ బీజేపీ చూపిస్తున్న దూకుడు బీఆర్ఎస్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తెలంగాణ అంటే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా మారుతున్న సీన్ బీఆర్ఎస్ భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తోంది. అధికారంలోకొచ్చిన కొత్తలో బీఆర్ఎస్ అప్రమత్తంగానే ఉంది. మఖలో పుట్టి పుబ్బలో పోయే పార్టీ కాకూడదనే పట్టుదలతో పనిచేసింది. కానీ రెండోసారి అధికారం వచ్చాక సీన్ మారింది. ఇక అధికారం శాశ్వతం అనే అవలక్షణం వచ్చేసింది. మమ్మల్ని గద్దెదించేదెవరనే తెంపరితనం కొంపముంచింది. ప్రతిపక్షాలనే కాదు, ఏకంగా జనాల్ని కూడా విపక్షంగా మార్చుకునే దుస్సాహసం చేసింది బీఆర్ఎస్. ఇక్కడే ఉద్యమ ఆకాంక్షలకు గండిపడింది. సర్కారీ విధానాలపై జనానికి వివరణ ఇవ్వడమే మానేశారు. kcr చేశాక ఇంకా వివరించేదేంటి అనే పైత్యం ప్రకోపించింది. అగ్రనేతల ధోరణి ప్రభావం చోటా నేతలపై కూడా పడింది. చివరకు బూత్ స్థాయిలో కూడా క్యాడర్ ఓటర్లకు వివరణలు ఇవ్వకుండా ఓటు మాకు కాక ఇంకెవరికి వేస్తారని దబాయించే పరిస్థితి బీఆర్ఎస్కు చేటు చేసింది. ఇవన్నీ మైనస్ అవుతాయని పొలిటికల్ పండిట్లు ముందే మొత్తుకున్నా బీఆర్ఎస్ వినిపించుకోలేదు. ఇప్పుడు ఆ తప్పులకు మూల్యం చెల్లిస్తోంది. అయితే ప్రాంతీయ పార్టీ బలంగా ఉండాలి, లేకపోతే ఏదో జాతీయ పార్టీ అండ ఉండాలి. కానీ బీఆర్ఎస్ ఇప్పుడు బలంగా లేదు. ఏకంగా అస్తిత్వ సంక్షోభంలో పడే ప్రమాదాన్ని ఎదుర్కొంటోంది. అటు ఎన్డీఏ, ఇటు ఇండియా రెండు కూటములకు దూరంగా ఉంది. ఇప్పుడు దగ్గరయ్యే ప్రయత్నం చేసినా ఎవరు చేర్చుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే గతంలో kcr మోడీ, సోనియాపై చేసిన వ్యక్తిగత ఆరోపణలు ఎవరూ మర్చిపోలేకపోతున్నారు. తనంతట తానుగా బలహీనపడుతున్న పార్టీకి ఎందుకు ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నాయి జాతీయ పార్టీలు. దీంతో ఓవైపు కష్టాలు ఎదుర్కొంటూ మరోవైపు పార్టీని బలోపేతం చేసేలా వ్యూహరచన చేయడం కేసీఆర్కు కత్తిమీద సాములా కనిపిస్తోంది. వీలైనంత త్వరగా పార్టీ పుంజుకోకపోతే రోజులు గడిచే కొద్దీ నేతలంటూ ఎవరూ మిగలరనే చర్చ జరుగుతోంది. ఉన్న కొద్దిపాటి క్యాడర్ కూడా చెల్లాచెదురైతే తర్వాత ఎంత ప్రయత్నించినా కష్టమే అనే ఊహే బీఆర్ఎస్ను భయపెడుతోంది. రాజకీయ పార్టీ అన్నాక మంచి పనులు చేయాలి, ప్రజల్ని మెప్పించాలి, విపక్షాలపై విమర్శలు కూడా చేయాలి. కానీ శృతి మించి రాగాన పడ్డప్పుడే కొత్త సమస్యలొస్తాయి. ఇప్పుడు బీఆర్ఎస్కు అన్ని సమస్యలు ఒకేసారి వచ్చి పడ్డాయి. నేతల వలసలు అనేది పైకి కనిపిస్తున్న సమస్య, కానీ క్యాడర్లో ఆత్మస్థైర్యం అడుగంటింది. దీన్ని మళ్లీ ప్రోగు చేయడం అంత తేలికైన పనేం కాదు. అదే సమయంలో నేతల్ని కూడా యాక్టివ్ చేసి జనంలోకి తీసుకెళ్లాలి. ఓ బలమైన నెరేటివ్ను నిర్మించి అందుకు అనుగుణంగా రాజకీయం చేస్తేనే పార్టీ పునరుజ్జీవం సాధ్యం. ఇప్పుడు kcr ఏం చేస్తారా అని రాజకీయ వర్గాలు ఆసక్తిగా గమనిస్తున్నాయి. రాజకీయం జనంతో డీల్ చేయాల్సిన వ్యవహారం. జనానికి ఎంత సేవ చేసినా వినయంగా ఉంటేనే ఆదరిస్తారు. అంతేకాని మేం కాకపోతే మీకు దిక్కెవరని అహంకరిస్తే ఎవరికైనా బీఆర్ఎస్కు పట్టిన గతే పడుతుందనడంలో సందేహం లేదు. ఉద్యమ సమయంలో బీఆర్ఎస్పై విమర్శలు చేస్తే జనమే తిరగబడేవాళ్లు. ఇప్పుడు అదే జనం బీఆర్ఎస్ కష్టాల్లో ఉన్నా అయ్యో పాపం అనడం లేదు. దీనికి కారణం జనంలో తనంతట తానుగా వచ్చిన మార్పు కాదు, బీఆర్ఎస్ వైఖరితో విసిగిపోయి ఆగ్రహంతో వచ్చిన మార్పు. ఈ విషయాన్ని అవగాహన చేసుకుని బీఆర్ఎస్ తనను తాను సంస్కరించుకోవాలి. అందుకోసం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పటికైనా భజన పరుల్ని పక్కనబెట్టి నిజాలు నిర్మోహమాటంగా చెప్పే నేతలకు పెద్దపీట వేయాలి. పార్టీని నమ్ముకున్న వారిని ప్రోత్సహించాలి.
బీఆర్ఎస్ వైఖరి మారిందని జనంలోకి బలంగా వెళితేనే పార్టీ ఫేట్ మారే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం పుంజుకోవడం సవాలే అనేది విశ్లేషకుల మాట. kcr కు రాజకీయంగా చాలా అనుభవం ఉంది. తెలంగాణ సమాజంపై అవగాహన ఉంది. రాష్ట్ర భౌగోళిక స్వరూపం కూడా బాగా తెలుసు. మిగతా పార్టీల్లో kcr స్థాయి నేత లేని మాట నిజమే. కానీ ఇప్పుడు ఆ నెరేటివ్ పనిచేయదు. జాతీయ పార్టీలు జోరు పెంచడంతో ఆ పార్టీల్లో నేతలు దూకుడు మీదున్నారు. తెలంగాణకు బీఆర్ఎస్ ఏం చేసిందో చెబుతూ అధికారంలో ఉంటే ఏం చేయగలదో చాలా జాగ్రత్తగా నెరేటివ్ బిల్డ్ చేయాలి. ఈ ప్రాసెస్లో ప్రత్యర్థులపై నోటి దూకుడు తగ్గించుకోవాలి. పాపం బీఆర్ఎస్ చాలా చేసింది, ఇప్పుడు కష్టాల్లో పడింది. మనమే ఓ చేయి అందించాలని జనం అనుకోవాలి. అలా అనుకునేలా kcr వ్యూహరచన చేయాలి. అప్పుడే పార్టీకి పునరుత్తేజం సాధ్యమవుతుంది. ఇందుకోసం kcr కఠిన సవాళ్లు కాచుకోవాలి. రెండు జాతీయ పార్టీలు పార్టీని ముంచేయకుండా చూసుకోవాలి. నేతలు పట్టుజారకుండా కాపాడుకోవాలి. మరీ ముఖ్యంగా జనంలో మార్పు వచ్చేలా చేయాలి. మరి ఆయన ఎలాంటి ప్రణాళిక చేస్తారనేది తేలాల్సి ఉంది.